హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో mutton biryani చేసి చూపించబోతున్నాను. ఎంతో సింపుల్గా కుక్కర్లో ఒక పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ముందుగా కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఒక రెండు పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దానిలో కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసుకోండి. దీనిలో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో మటన్ శుభ్రంగా కడిగి తీసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి మటన్ మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక నాలుగైదు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన ఆయిల్ వేసుకొని దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో మసాలా దినుసులు వేసుకోండి. చెక్క, లవంగం, మసాలా ఆకు ఇవన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న మటన్ ముక్కలు వేసుకోండి. వాటర్ సెపరేట్గా పెట్టుకొని ముందుగా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న టొమాటో వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా టమాటాలు మగ్గిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ కారం, కావాల్సినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో నేను ఇంకే బిర్యానీ మసాలా వాడట్లేదు, ఎందుకంటే నేను మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నప్పుడే అన్నీ వేసుకొని చేసుకున్నాను కాబట్టి నేను ఏవి వాడట్లేదు. కావాల్సిన సాల్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి, కొద్దిగా పుదీనా. ఇప్పుడు మనకు ముందుగానే ఉడికించుకున్న మటన్ వాటర్ ఉంది కదా, అది వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోండి. నేను ఇక్కడ ఐదు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఐదు గ్లాసుల రైస్కి నేను ఏడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు అన్నీ వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే mutton biryani. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఎంతో సింపుల్గా మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.